శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాము. అలాగే ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని ఆచరించండి అని ప్రతి ఒక్కళ్ళు మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ధర్మం అంటే ఏంటి? మేము ఎవరికి వాళ్ళని ధర్మాన్ని ఆచరిస్తున్నాము, మేము నిజాయితీగానే ఉన్నాము అని మనకు మనం చెప్పుకుంటూ ఉంటాము. ధర్మం అంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉండడం మొదటిది. అలాగే వాళ్ళ బాధకు మనం కారణం కాకుండా ఉండడం. అలాగే వాళ్ళ వలన మనం ఏదైనా ఒక ఉపకారాన్ని గనక పొంది ఉంటే ఎప్పుడూ కూడా వాళ్ళ పట్ల మనం కృతజ్ఞతగా ఉండడం. ఇవాళ చాలా చూస్తున్నాము మనం, ఈ మనుగడ ఎంత ఘోరంగా తయారైందంటే ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం లేదు, ఒకరి పట్ల ఒకరికి కృతజ్ఞత ఉండడం లేదు. అవతల నుంచి ఎంత పొందుతున్నా కూడా కనీసం అరే మనం వాళ్ళకి చేతనైనంత సహాయం చేద్దాము, మనకి ఉన్న దాంట్లోనే మనకు కుదిరినంత వరకు కనీసం మాట సహాయమైనా చేద్దాము అనేది ఉండడం లేదు. చేసే వాళ్ళని కూడా వాళ్ళు చేతగాని వాళ్ళలాగా చిత్రీకరిస్తున్నారు. అది ఎప్పుడు కూడా చేసే వాళ్ళని చేతగాని వాళ్ళు అని చిత్రీకరించడము పాపమే, అది అధర్మమే. అలాగే చేసిన వాళ్ళని వాళ్ళు చేసిన వాళ్ళని కూడా మోసం చేస్తారు చూసారా, అది మహాఘోరమైన పాపం. మీరు ఏ స్థితిలో ఉండగా వాళ్ళ నుంచి మీరు ఆ ఉపకారాన్ని పొందారో ఒక్కసారి ఎవరికి వాళ్ళు వాళ్ళ అంతరాత్మకి గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా సరే మన ఇంట్లో కానీ మన బయట కానీ మన నడవడిక మాత్రమే మనకి గౌరవాన్ని విలువను సంపాదించి పెడుతుంది తప్ప, మనం ఉండే విధానం కరెక్ట్గా లేనప్పుడు మనం వేల కోట్ల రూపాయలు గడించినా మనం పక్కకి వెళ్ళగానే వాడి బ్రతుకు ఇలా, దాని బ్రతుకు ఇలా అని ఖచ్చితంగా అంటారు. ఎవరు అంటారు ఎవరు అనరు అనే దానికన్నా ఫస్ట్ మన అంతరాత్మకు మనం సమాధానం చెప్పుకోగలిగేలాగా మనం బ్రతకాలి. ఎన్నో కనబడతాయి ఈ ప్రకృతిలో మనకి, ఎన్నో రకాల విధానాలు, ఎన్నో రకాల కట్టుబాట్లు, ఎన్నో రకాల ఆచారాలు, అనేక రకాల మనుషులు, అనేక రకాల ఇది కనబడుతూ ఉంటుంది. కానీ అవి ఏవి కూడా నిజం కాదు. మనం సత్యాన్ని పట్టుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి. అప్పుడు మాత్రమే మనం ముందుకు నడవగలుగుతాము. అప్పుడు మాత్రమే మన అంతరాత్మకు మనం సమాధానం చెప్పుకోగలుగుతాము. ఇది ప్రతి ఒక్కళ్ళం కూడా పరిశీలించుకోవాలి. ఎప్పుడు కూడా భారతదేశంలో ఏది ఖచ్చితంగా శాశ్వతంగా నిలకడగా నిలబడింది, దేనికి గొప్ప పీఠం భారతదేశానికి వేశారు అని అంటే మన ధర్మాచరణకే. ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఆచరించే కర్మని ధర్మాచరణలోకి తీసుకెళ్తాము. ఆ ధర్మాచరణ ఉండబట్టే మనకు మన భారతదేశం ఎప్పుడూ కూడా పెద్దపీఠం వేసి ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరం ఎదుటి వాళ్ళకు బాధ కలగకుండా ఉండడం, బాధ కలిగేలాగా మాట్లాడకుండా ఉండడం, వాళ్ళ బాధకు మనం కారణం కాకుండా ఉండడం, అలాగే సత్పురుషుల్ని సేవించటం, సద్గురువుల సాన్నిధ్యంలో ఉండడం, వాళ్ళు చెప్పిన మార్గంలో చక్కటి ప్రణాళికతో మన జీవితాన్ని మలుచుకోవడం, ఆర్తులకి అన్నదానం చేయడం, పేదవారికి కుదిరినంత వరకు వాళ్ళకు ఉపాధిలో కానివ్వండి, అలాగే వాళ్ళ కుటుంబాల్లో జరిగే కార్యక్రమాలలో కానివ్వండి, మనకు చేతనైనంత వరకు మనం చక్కటి సహకారాన్ని అందిస్తూ, అలాగే ఆ కార్యక్రమాలను మళ్ళీ 10 మందికి మనం పరిచయం చేస్తూ, దేనికి పబ్లిసిటీ కావాలి, ఇవాళ దేనికి మనం వీడియోలు తీసుకుంటున్నాము, దేనికి పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నాము కూడా తెలియట్లేదు. పబ్లిసిటీ ఖచ్చితంగా కావాలి. దేనికోసం కావాలి అని అంటే మనం చేసే మంచి పని ఇంకో నలుగురు చేత చేపించడానికి. ఇదిగోండి అయ్యా మేము ఇది చేస్తున్నాం కదా, మీరు కూడా ఇదిగో చేతనైనంత వరకు చేయండి. అలా చెయ్యడం వలన 10 మంది 10 పనులు చేస్తే కొదవ అనేది ఉండదు, కొరత అనేది ఉండదు, ఎక్కడా కూడా కరువు అనేది ఉండదు. 10 మందిని కలిపి 10 పనులు పంచుకుంటే చక్కటి నడవడికతో పాటు అలాగే చక్కటి రాష్ట్రాన్ని, చక్కటి దేశాన్ని, చక్కటి అందరి భవిష్యత్తుల్లో కూడా ఆనందాన్ని, సంతోషాన్ని మనం చూడగలుగుతాం. ఇలా కుదిరిన వాళ్ళు కుదిరినంత వరకు మాత్రమే మనం చేయగలుగుతాం. అది మనం చేస్తున్నాం అని అనుకోకూడదు ఎప్పుడూ కూడా. భగవంతుడు ఏది మనకి ఇస్తున్నాడో దాన్ని మనం సద్వినియోగం చేస్తున్నామని మాత్రమే భావన చేయాలి. ఎప్పుడూ కూడా అపాత్ర దానం కూడా చేయకూడదు. ఆర్తులకు చక్కగా అన్నదానం చేయొచ్చు, అలాగే పేదవాడికి ఉపాధి కల్పించవచ్చు. వాళ్ళకి కుదిరినంత వరకు మనల్ని నమ్ముకొని వాళ్ళ మన దగ్గర పనులు చేసుకుంటూ ఉండేటప్పుడు వాళ్ళ కుటుంబాలు ఏదైనా అవసరమైనప్పుడు మనం చక్కగా నిలబడి చేతనైనంత వరకు మనం కూడా సహకారం చేయాలి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తేడా మనం పెట్టి చేసి చూపించే దానిలో తెలియాలి తప్ప మనకు ఉన్నదాన్ని అహంకార రూపంలో లేనివాడికి చూపించాల్సినంత అవసరం మనకు లేదు. భగవంతుడికి అందరం ఒకటే. పాపపుణ్య రూపంలో మాత్రమే శుభాలు అశుభాలు, అలాగే సుఖాలు కష్టాలు, అలాగే సంపదని దరిద్రాన్ని అన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అహంకారాన్ని వీడి మమకారంతో ప్రతి ఒక్కళ్ళని కలుపుకుంటూ కుదిరినంత వరకు మన సహకారాన్ని మనం అందిస్తూ, మనం కూడా సేవ చేస్తూ, మనం సేవ చేసేది కూడా నలుగురికి చక్కగా తెలిసేలాగా ప్రకటించి, మళ్ళీ ఇంకా 10 మంది చేత మనం కూడా అలా చక్కటి కార్యక్రమాల్ని మనం చేపించుకుంటూ ముందుకు వెళితే చాలా బాగుంటుంది అనే ఆలోచనతో ఇవాళ మీతో పంచుకోవడం జరిగింది. అందరూ కూడా చక్కగా అర్థం చేసుకుంటారు, ఆచరిస్తారని కోరుకుంటున్నాము. స్వస్తి.